నమస్తే అండి. మే నెలలో ఈరోజు మే 8వ తారీఖు. మే 8వ తారీఖున మన మిద్దె తోట ఎలా ఉందో చూద్దాం రండి. మిద్దె మీద అంకులు ఉదయం చేసే పని ఇలా మొక్కలు ఎండిపోయిన ఆకులు, మండలు అన్నీ ఏమన్నా మొక్కలు కింద పడిపోయినాయా అని అంతా నాకు ఇలా కట్టి పెడతారు. లైన్గా వెళ్దాం. మన మిద్దె తోటలో ఏమేమి మొక్కలు ఉన్నాయో కూడా చూద్దురు. కానీ నేరేడు, ఇది నల్ల నేరేడు, తెల్ల నేరేడు, కరివేపాకు, నల్ల నేరేడు, జామ, మునగ. ఈ లైన్లో డ్రాగన్ ఫ్రూట్ ఆ చివర ఉంటుంది. ఇదంతా వంగ తోట. ఇక్కడ 3 వరుసలు వంగ తోట. ఇదిగోండి ఇక్కడ ఈ వరుస 4 వరుసలు, వరుసకి 3, 5, 10, 10 గ్రో బ్యాగులు పెట్టారు. ఇదిగోండి దూరాన్ని నుంచి చూస్తే వంగ తోట ఇట్లా ఉంటుంది. పద్మాంటి ఒక్కసారి మీ మిద్దె తోట చూపించమని అడుగుతున్నారు. నేను చూపిస్తున్నాను, కానీ ఈరోజు ఓన్లీ నా తోటలో ఏమేమి మొక్కలు ఉన్నాయో మీరు చూద్దురు. కానీ ఇది వంగ తోట. తెల్ల నేరేడు కూడా పండింది. ఇట్లా వెళ్దామండి. వంగ తోటలో నుంచి ఇట్లా వస్తాం. వంగ తోట ఇదంతా ఇక్కడ చివరి దాకా. ఈ చివర డ్రాగన్. ఇది కనకాంబరం అండి. ఇక్కడ మల్లి చెట్లు, ఇది కనకాంబరాలు. ఈ లైన్ చూపిస్తాను, ఇట్లా వెళ్ళిపోదాం. ఇది బార్బడాస్ చెర్రీస్, కరివేపాకు, మల్లి చెట్లు. ఈ లైన్ అంతా ఇట్లా 12 into 12 grow bag 100 rupees black టబ్లో పెట్టాను. గులాబీలు, నాటు గులాబీ, భలే వాసన బాగుంటుంది నాటు గులాబీ. ముళ్ళు ఉన్నాయి చూపిస్తానికి. నాటు గులాబీ ఎంత బాగుందో చూడండి. సపోటా, ఇది ఆల్బోకరా అని ఇచ్చారు, ఇంతవరకు కాయలు కాయలేదు. గోరింటాకు. ఇది కమలా నిమ్మ, కమలాలానే ఉంటుంది. చింత చెట్టు, సీకాకాయ, సీతాఫలం, ఈ లైను ములగ, బార్బడాసు, స్టార్ ఫ్రూట్లు, సీమ చింత, బిర్యానీ ఆకు, కర్పూరం ఇక్కడ ఉంటుంది. కర్పూరం, అది కర్పూరం, అది కమల. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో విత్తనాలతో పెట్టిన చెట్టు పెరుగుతుంది. ఈ లైన్ ఇక్కడికి వస్తుంది. మళ్ళీ ఇట్లా తిరుగుదాం. ఈ లైన్ అంతా వంగ, బెండ. ఎంత బాగా పెరుగుతున్నాయో చూడండి నేను ఇచ్చిన పోషకాలకి. ఈ లైన్ అంతా బెండలు, పచ్చిమిర్చి అట్లా ఉన్నాయి. ఈ లైన్ ఇక్కడి నుంచి ఇట్లా ఉంటుంది. ఈ లైన్ అంతా తీగజాతి, బీరలు, లవంగం బీన్స్, కాకర, దోస. మరలా ఈ లైన్కి వస్తే ఇట్లా పచ్చగా ఎండాకాలం మే నెలలో చూడండి. ఇదంతా తీగజాతి, రెండేపులా ఇట్లా పెట్టుకున్న దొండలు ఇలా ఉంది ఇక్కడ. ఇదంతా దానిమ్మ, దానిమ్మ, సీతాఫలం. మళ్ళీ ఇటు వస్తే ద్రాక్ష, ఫ్యాషన్ ఫ్రూట్ ఇక్కడ ఉంది. వెనకమాల మర్రి చెట్లు, అట్లా మందారాలు, పుదీనా. పుదీనా ఎట్లా ఉందో చూడండి, ఎండాకాలం ఎంత పచ్చగా ఉందో. యాలకుల చెట్టు. ఈ లైన్లో యాపిల్ మొక్కలు ఇట్లా దానిమ్మలో ఇట్లా పెట్టుకున్న దానిమ్మకాయలు కూడా బాగానే ఉన్నాయి. చూసారుగా ఇటించి ఇదిగోండి ఇట్లా వెళ్దాం. యాపిల్, ఇవన్నీ యాపిల్ మొక్కలు. ఈ లైన్ అంతా లైన్కి రెండు వరుసలు అటు ఇటు పెట్టుకున్నా నేను. ఆ లైన్ చూపిస్తాను మళ్ళీ. కాఫీ, ఇక్కడ కాఫీ ఉంటుంది, ఇటు వస్తాను. ఇవన్నీ ఎడినము, ఎడినం లైన్ ఇక్కడ ఇట్లా పెట్టుకున్నా, ఎడినం ఫ్లవర్స్. వెనకమాల బత్తాయి, రేకాయలు, సీతాఫలాలు ఇక్కడ. ఇదేమో కాఫీ చెట్టు. కాఫీ మట్టికి చాలా బాగా పెరుగుతుంది. కాఫీ ఎంత ఉందో చూడండి. ఇది కాఫీ.
ఇక్కడ ఎలక్కాయ చెట్టు, ఇది సన్డ్రాప్ చెట్టు. రేగ్గాయలు చూడండి ఎట్లా ఉన్నాయో, రేగ్గాయలు బాగా కాస్తున్నాయి చూసారా మే నెలలో. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి బెండలు, ఎంత బాగా పెరుగుతున్నాయో బెండలు. ఇక్కడ ఎండలు ఎక్కువగా ఉన్నాయని మిరియాలు ఇట్లా పెట్టుకున్నా మిరియాలు. అది స్వీట్ స్టార్ ఫ్రూటు, ఇది స్ట్రాబెర్రీ గోవా. ఎడినియములు ఇక్కడ గిన్ని మాలతి, ఎడినియములు, కలోంజి ఫ్లవర్స్, ఇంకా మామిడికాయలు. ఇట్లా వెళ్ళిపోదాం. ఈ లైను ఇట్లా చూసారు, ఈ లైన్ అయిపోయింది కదా, మళ్ళీ ఈ లైన్కి వస్తున్నా. ఇట్లా కరేపాకు చూసారా, ఇక్కడ బెండలు, బెండకాయలు వస్తున్నాయి బాగానే, పర్వాలేదు స్టార్ట్ అయినాయి. పచ్చిమిర్చిలు ఈ లైన్ ఇట్లా, ఈ లైను అటు ఇటు గ్యాప్ నడుస్తానికి. ఇది లక్ష్మణ ఫలం, కుండీలో పెట్టాను, నేల మీద పెట్టా. ఇటేంటంటే ఇటు మల్బరీస్, కొండ మామిడి, ఇది బిలంబి ఉసిరి, జామ, ఈ లైను ఉసిరి ఇట్లా ఉంటుంది. యాపిల్కాయ చూసారా, యాపిల్ ఎంత బాగా కాసిందో. మన మిద్దె తోటలో చాలా ఉన్నాయి, ఈ ఒక 6-7 కాయలు ఉన్నాయి. యాపిల్ చెట్టు ఇది అట్లా. ఇది జామ మే నెలలో ఇట్లా ఉన్నాయండి. ఇదిగోండి బుడం, మనం ఏమంటారు బుడం దోసకాయ అంటారు. పచ్చిగా ఉన్నప్పుడు చేదు ఉంటుంది, పండినాక కలర్ వస్తుంది. ఇదిగోండి బుడం దోసకాయలు చాలా వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇంకా ఎక్కడెక్కడో చూశాను నేను. ఇదిగోండి జాంకాయ కోసుకోవచ్చు, జాంకాయ ఎంత బాగుందో చూడండి. బుడం దోసకాయలు అలా ఉంటాయి. పచ్చడి పట్టుకుంటారు, పప్పులో వేసుకుంటారు. బుడం దోసకాయలు తెలుసు. ఇది రామాఫలం, రామాఫలం పెద్ద ఉసిరి. ఇక్కడ బెండలు, ఇక్కడ చిలకడ దుంప. ఈ చిలకడ దుంప ఆకు చాలా మంచిది.
ఇక్కడ ఇట్లా పెట్టుకున్నా మళ్ళీ ఆకుకూరలు. అదిగోండి మరువం మొక్క. ఈ లైను మళ్ళీ ఇట్లా చూస్తే ఈ లైన్ ఇట్లా ఉంటుంది. ఎందుకో ఎండకి కొన్ని మొక్కలు చనిపోతాయి. ఇది నారింజ, ఎందుకో డౌట్గా ఉంది. ఇదిగోండి యాపిల్స్ కాయలు కూడా కొంచెం ఎండకి, కానీ 40 డిగ్రీస్లో కాయలు కాస్తాయి అంట యాపిల్. మునగ చెట్లు ఇట్లా పెట్టుకున్నాను. మిరాకిల్ ఫ్రూటు, కొండ మామిడి. కొండ మామిడి పండితే తీయగా ఎంత బాగుందో. ఇది ఒక లైను. ఇప్పుడు ఈ లైన్కి వద్దాం. ఈ లైన్ ఏంటంటే మల్బరీ, గ్రీన్ మల్బరీ, యాపిలు, జామ, కుండీలో ములగ చెట్టు పెట్టాను. ఎంత బాగా పూలు వచ్చినాయి చూడండి. ప్రూనింగ్ చేశాను. ఇది విత్తనంతో పెట్టింది. ఇది చిన్న దాంట్లో పెట్టా. మొక్క పెరిగినాక మరలా పెద్ద కుండీలోకి మారుస్తా. ఇది జువ్వ చెట్టు. ఇదంతా నిమ్మకాయలు. ఈ లైన్ అంతా చిన్న స్వీట్ లైము, మామూలు నిమ్మ అట్లా. ఎండాకాలం దవనం చూడండి, దవనం అసలు ఉండదు, కానీ మన మిద్దె తోటలో దవనం బతికింది. ఎంత ఎండాకాలం కూడా దవనం ఉందంటే చాలా మంచిగా ఉన్నట్టు. ఇది మల్బరీలు. ఇవంతా మందారాలు, దేవుడి కోసం మందారాలు, వైలెట్ మందారం అయిపోయినాయి. ఇంకా మరలా ప్రూనింగ్ చేస్తే బాగా వస్తాయి మందార పూలు. ఇక్కడ ఒక పుదీనా, తోటకూర ఇట్లా. ఇక్కడ ఒక పెద్ద ఉసిరి. మామిడికాయలు పక్షులు ఎంత బాగా తింటా ఎంజాయ్ చేస్తున్నాయో. ఇదంతా నిమ్మ చూసారుగా. ఇది మన మే నెలలో మన మిద్దె తోట ఎంత పచ్చగా ఉందో మీరే చూడండి. అందుకే మొక్కలు పెంచాలి, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి ఇలా తిరుగుతా. ఎన్ని నిమ్మకాయలు చూడండి, ఎన్ని నిమ్మకాయలు చూసారా నిమ్మకాయలు ఎండాకాలం. ఇక్కడ ఒక బెండ పెట్టుకున్నాం మేము. జేడు, పంపర పనస, మన దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ పేపర్ ఫ్లవర్స్, మీకు తెలుసుగా పేపర్ ఫ్లవర్స్. ఈ లైన్ అంతా పేపర్ ఫ్లవర్స్. ఇక్కడ మళ్ళీ చెట్టు పెట్టాం. ఈ మొక్క కోసం తీసుకున్న పొడవు మళ్ళీ.
నేల మీద మునగ చెట్టు, ఇది బాగా కాయలు కాస్తుంది. బ్యాక్ సైడ్ పెద్ద పెద్ద బిల్డింగ్లు వస్తున్నాయి. మా వెనక ఇట్లా ఉంటుందండి అపార్ట్మెంట్లు, మధ్యలో మేము. ములక్కాయలు చూడండి కుండీలోనే. ఇది 100 రూపీస్ టబ్లో పెట్టాను నేను, బ్లాక్ టబ్. బాగా కాస్తాయి సమ్మర్లో, మంచిగా ఉన్నాయి. ఇది మన మిద్దె తోట. కింద ఏమున్నాయో చూపిస్తా. కింద మనకి కొబ్బరి అన్నీ ఉన్నాయి, చూద్దాం రండి కిందకి వెళ్ళి. ఇక్కడ నుంచి చూపిస్తాను మీకు. ఇటేమో ఇట్లా పెట్టుకున్నాం ఎడినములు, మంచి కలర్ ఇది. కింద మలై యాపిల్, కమల, పీస్ లిల్లీ, కొబ్బరి మొక్కలు, గ్రీన్ సంపెంగ, సీకాకాయ, మలై యాపిల్, వాక్కాయ మొక్కలు, ఇన్సులిన్, మనకి సపోటా, మల్లి, నందివర్ధనం అండి. మొన్న నేను గరుడు వర్ధనం అన్నామని దాన్ని మీరు సరిచేశారు, నందివర్ధనం. మనకి వాటర్ లిల్లీస్ కింద. ఈ మల్లి మొక్కలు కొత్తగా తీసుకొని పెట్టాను. నిచ్చుమల్లి, తులసమ్మ, వాటర్ లిల్లీ. వాటర్ లిల్లీ ఇది మంచిగా మనకి ప్రతిరోజు పువ్వు వస్తుంది చక్కగా. ఇలా అంజూరు మొక్క చనిపోతుంటే దాన్ని తీసేసి మట్టి మార్చి ఇలా సంచి కట్టాను, బతికింది. ఇక్కడేమో ఇది ఈ మధ్య నాకు కొంచెం మతిమరుపు వచ్చిందండి. ఈ అలోవెరా పేరు మర్చిపోయాను, ఎంతసేపు తలుసుకున్నా గుర్తులేదు. ఇలా అలోవెరాలు చాలా ఉంటాయి నా దగ్గర. తమలపాకు, ఇక్కడేమో ఇది బచ్చలు పెట్టుకున్నాము. ఇక్కడ మనీ ప్లాంట్, ఇది మొక్కలకి ఇచ్చుకునే ద్రావణాలు ఇట్లా డ్రమ్లో కలిపి పెట్టుకుంటాను. ఇట్లా వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ మాకు మీకు చూపిస్తా ఏమేమి పెట్టాను అనేది. చింత చెట్లు, లక్ష్మణ ఫలం, రామఫలం, దానిమ్మ, మునగ ఇట్లా ఉంటాయి కింద. చూశారుగా మన మిద్దె తోట ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.